శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ కు బయలుదేరి స్పీడ్ గా బాబు కార్నర్స్ లో ఎవరో ఉండొద్దు, కమిటీ వారు అలర్ట్ గా ఉండండి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ చాలా స్పీడ్ గా వస్తున్నాయి.
ఇల్లు కొనుక్కోలేము.
సోమేష్ తాళం అర్జెంట్ గా తీసుకురావాలి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి రెండు మైసూరెట్లు మంచి స్పీడ్ గా వెళ్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసుకొని సెకండ్ రౌండ్కి వెళ్తున్నాయి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు.
ఆ టైంలో ఎక్కడ ఉంటే
శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి రెండు రౌండ్లు పూర్తి చేసుకుంటున్నాయి. రెండు రౌండ్లు ఒకేలా వెళ్ళి రెండో రౌండ్ మూడో రౌండ్కి వెళ్తున్నాయి. శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి వెంకట్రావు వావిలిపాడు వారి బండి ఎట్లు కూడా రెడీ చేయండి. గండి వెంకట్రావు వావిలిపాడు వారి బండి ఎట్లు కూడా నెక్స్ట్ రెడీ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇదే అసలే.
శ్రీ మరిడిమాంబ వావిలిపాడు వారి బండి రెండు రౌండ్లు పూర్తి చేసుకొని మూడో రౌండ్ పూర్తి చేసుకుంటున్నా. మూడు రౌండ్లు ఒకేలా వెళ్ళాయమ్మా. స్టాప్.